హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు మీకు ఒక సెవెన్ ట్రిక్స్ చెప్దాం అనుకుంటున్నా, సైకలాజికల్ ట్రిక్స్. దీనివల్ల మీరు ఏం చేస్తున్నారంటే ఎదుటి వారి మైండ్ని మీరు చదవగలుగుతారు. అంటే ఇక్కడ నేను ఏదో మ్యాజిక్ చెప్తలేను, ఏదో చెప్పట్లేదు, ఒక సెవెన్ ట్రిక్స్ చెప్తున్నా. దానివల్ల ఏంటంటే ఏదనుకున్నా మన మనసులో ఏదనుకున్నా, ఇప్పుడు మీకు ఒక చిన్న టెస్ట్ పెడతా. డి ఆల్ఫాబెట్ తోటి వచ్చే కంట్రీ పేరు ఒకటి మనసులో అనుకోండి. దాని తర్వాత ఒక యానిమల్ అనుకోండి. డి తర్వాత వచ్చే యానిమల్, ఈ తోటి వచ్చే ఒక యానిమల్ని మీరు మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా ఆ కంట్రీ పేరు ఏంటంటే మీరు మనసులో ఏమనుకుంటున్నారంటే, ఒక నిమిషం పాజ్ ఇచ్చిన తర్వాత మీరు ఏ కంట్రీ పేరు అనుకుంటున్నారు, డి తోటి వచ్చేది ఏంది అంటే డెన్మార్క్ అని అనుకుంటున్నారు, యానిమల్ వచ్చేసి ఎలిఫెంట్ అని అనుకుంటున్నారు అని చెప్పి ఎదురుగా వారికి రెండు సింపుల్ క్వశ్చన్స్ తోటి మీ మైండ్ని వాళ్ళు రీడ్ చేయగలుగుతారు. ఈ మైండ్ రీడింగ్ కేపబిలిటీస్ అనేవి ఎట్లొస్తాయి అన్నది మనం డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేసి మీకు ఈ సెవెన్ ట్రిక్స్ చెప్తా. దాంట్లో వచ్చేసి ఫస్ట్ ఏంటంటే మన ఐ మూమెంట్స్. I మూమెంట్స్ని బట్టి మనం ఏం ఆలోచిస్తున్నాం, మనం కరెక్ట్ ఆలోచిస్తున్నామా లేదా, ఎదుటి పర్సన్ చెప్పేది మనం జాగ్రత్తగా వింటున్నామా లేదా, వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారా లేదా, వారు అబద్ధం చెప్తున్నారా లేదా, అబద్ధం చెప్తున్నా నిజం చెప్తున్నా అన్నది తెలుస్తుంది. మనం చెప్పే దాని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నది కూడా తెలుస్తుంది అన్నట్టు. ఇలా ఒక సెవెన్ ట్రిక్స్ ఉన్నాయి. అవి ఫస్ట్ ఐస్ తోటి మనం స్టార్ట్ చేద్దాం. Fact number one, the game of eyes. మనం ఎదుటివారు ఏమనుకుంటున్నారు అన్నదాన్ని మనం వాళ్ళ ఐస్ని చూసి గుర్తుపట్టవచ్చు. సరే, ఇప్పుడు మనం ఎదుటివారిని ఒక ప్రశ్న అడిగినాం. ఎవరినన్నా ఒక ప్రశ్న అడిగినప్పుడు ఎదుటివారు కళ్ళు పైకని లెఫ్ట్ సైడ్ చూసినప్పుడు వారు కరెక్ట్ ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తున్నట్టు. లే అదేవిధంగా కళ్ళు మనం అడిగిన ప్రశ్నకు వాళ్ళు కళ్ళు పైకెత్తి రైట్ సైడ్ చూసినట్టు అయ్యేది ఉంటే మనకి ఏదో ఒక కథ చెప్దామని చెప్పి వాళ్ళు చూస్తున్నట్టు మీరు అర్థం చేసుకోండి. కొంతమంది అటు ఇటు తిప్పుతూ ఉంటారు కళ్ళు. అటు ఇటు తిప్పుతున్నారంటే మీకు వాళ్ళు అబద్ధం చెప్తున్నట్టు మీరు డిసైడ్ కండి. సో ఇది గేమ్ ఆఫ్ ఐస్ అన్నట్టు. గేమ్ ఆఫ్ ఐస్లో మీరు చాలా వరకు గమనించండి, ఒక చెస్ ప్లేయర్ ఒక చెస్ ప్లేయర్ ఎప్పుడైనా కూడా గేమ్ ఆడేటప్పుడు ఎదుటి వారి కళ్ళల్లోకి చూడరు. ఎందుకంటే ఆ కళ్ళే అన్నీ చెప్పేస్తాయి అన్నట్టు. నీ మీ నెక్స్ట్ మూవ్ కూడా, మీ ఆలోచన, మీ చాలాకితనం ఏంది, మీరు నెక్స్ట్ ఎలా చేయబోతున్నారు గేమ్ అన్నది మీ ఐస్ని చూసి ఎదుటివారు పసిగట్టే ఛాన్సెస్ ఉంటుంది, అపోనెంట్ ప్లేయర్. సో కాబట్టి ఏంటంటే ఇద్దరు ప్లేయర్స్ చెస్ ఆడేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకోరు. ఇది this is the game of ఐస్లో first part ఏంటంటే ఇది ఫ్యాక్ట్ నెంబర్ వన్. ఇది మీరు కనుక అబ్జర్వ్ చేసేది ఉంటే మీరు ఎవరు అప్పుడు మీరు ఎవరైనా ప్రశ్న ఇచ్చినప్పుడు మీకు కరెక్ట్ సమాధానం వస్తుందా, రాంగ్ ఆన్సర్ వస్తుందా, లేకుంటే మీకు ఏమైనా కథ చెప్పాలన్నది దీనివల్ల తెలిసిపోతుంది. Next fact number two. Fact number టూలో మన హ్యాండ్ మూమెంట్స్ని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు. మనం మాట్లాడేటప్పుడు మన ఎదుటి పర్సన్ చేతులు ఇలా విసుకుంటూ ఉండడు, ఇవి చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు నర్వస్ ఫీల్ అవుతున్నారు అన్నది మనం అర్థం చేసుకోవాలి. ప్లస్ మనం మాట్లాడేది వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదన్నది మనం తెలుసుకోవాలి. ఎప్పుడంటే నర్వస్ ఇట్లా చేతులు ఇట్లా పట్టుకుని ఇట్లా విసుకుంటున్నప్పుడు, లేకుంటే ఇట్లా కట్టుకొని ఉన్నప్పుడు మీకు వాళ్ళు నర్వస్ ఉన్నారు, మనం చెప్పేది వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని మనం తెలుసుకోవాలి. అది కాకుండా మన వాళ్ళ హ్యాండ్ మూమెంట్స్ ఫ్రీగా ఉండి మనం చెప్పేటప్పుడు వాళ్ళు హ్యాండ్ మూమెంట్స్ కనుక ఫ్రీగా ఇచ్చి వాళ్ళు మనం మాట్లాడేటప్పుడు హ్యాండ్ మూమెంట్స్ ఈ గెస్చర్స్ చేసినప్పుడు ఏంటంటే వారు మనం చెప్పేది ఇంట్రెస్ట్గా వింటున్నారు, మనం మీద ఇంట్రెస్ట్ చూపుతున్నారు మనం చెప్పేదానికి అని చెప్పి మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇది ఈ విధంగా మన హ్యాండ్ మూమెంట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. ఈ హ్యాండ్ మూమెంట్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు వాళ్ళు మనం చెప్పేది ఇంట్రెస్ట్గా ఉందా లేదా, ఈ విధంగా తెలుసుకోవచ్చు. Next coming to the point number three, fact number three. దీంట్లో ఫ్యాక్ట్ నెంబర్ త్రీ పార్ట్ త్రీలో ఏంటంటే స్మైల్ టెస్ట్. స్మైల్ టెస్ట్ మనం చా చాలా వరకు గమనిస్తుంటాం. మనం ఎవరితోటన్నా మాట్లాడేటప్పుడు వాళ్ళు నవ్వుతూ ఉంటారు. దాంట్లో నవ్వులో ఏంటంటే ఫేక్ నవ్వు ఒకటి ఉంటుంది, జెన్యున్ నవ్వు ఉంటుంది. కామన్గా ఫేక్గా నవ్వే తెలుసుకోవాలి, జెన్యున్గా నవ్వే వాళ్ళని ఎట్లా తెలుసుకోవాలి? Eighty percent of the people ఏం చేస్తారంటే ఫేక్గానే నవ్వుతారు. సో దానివల్ల మనం ఎట్లా తెలుసుకుంటాం? ఇప్పుడు మనం చెప్పేది కామన్గా జెన్యున్గా నవ్వే వాళ్ళు సెవెన్ టు ఎయిట్ సెకండ్స్ నవ్వగలుగుతారు. ఫేక్గా నవ్వే వాళ్ళు ఏంటంటే ఫోర్ టు ఫైవ్ సెకండ్సే వాళ్ళు నవ్వగలుగుతారు. జెన్యున్గా నవ్వే వాళ్ళది ఎట్లుంటుంది అంటే ఎప్పుడైనా మనం నవ్వేటప్పుడు ఏంటంటే వాళ్ళ కళ్ళు అనేవి షింక్ అయిపోతుంటాయి. సెవెన్ టు ఎయిట్ సెకండ్స్ వాళ్ళు నవ్వినప్పుడు ఏంటంటే వాళ్ళు కళ్ళు షింక్ అయిపోతాయి, అంటే చిన్నగా అవుతాయి అన్నట్టు. అదే ఫేక్ నవ్వు నవ్వినప్పుడు ఓన్లీ చిక్స్ మూమెంటే ఉంటాయి కానీ కళ్ళల్లో మనకి ఎక్కడ తేడా ఉండదు, కళ్ళు అనేవి షింక్ కావు. ఇది చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసేది ఉంటే ఈ స్మైల్ టెస్ట్ వల్ల మనం తెలుసుకోవచ్చు ఎదుటి వారు మన మీద ఇంట్రెస్ట్ ఉన్నారా లేదా, లేకుంటే ఎదుటి వారు మనం చెప్పేది ఇంట్రెస్ట్గా వింటున్నారా లేకుంటే ఫేక్ స్మైల్ చేస్తున్నారా అన్నది తెలుసుకోవచ్చు. ఇలా ఇప్పుడున్న సమాజంలో ఎనభై పర్సెంట్ మంది ఫేక్ స్మైల్ చేస్తారు. కాబట్టి ఏంటంటే వాళ్ళతోటి మీరు ఇంత టైం వేస్ట్ చేసి మాట్లాడు ఇవన్నీ చేయకుండా ఉండాలంటే ఈ స్మైల్ టెస్ట్ అన్నది కూడా అబ్జర్వ్ చేసుకోండి. Coming to the fourth fact. Fourth fact ఏంటంటే బాడీ పోస్చర్. పోస్చర్ మనం మాట్లాడేటప్పుడు వాళ్ళు ఒకవేళ నిల్చొని ఉన్నారనుకోండి, వాళ్ళ పోస్చర్ని మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళ కాళ్ళు అన్నవి మన దిక్కు స్ట్రైట్గా ఉన్నాయా లేదా చూడాలి. స్ట్రైట్గా అంటే వాళ్ళ ఫూట్ అంటే వాళ్ళ పాదాలు అనేవి మన దిక్కు స్ట్రైట్గా ఉన్నట్టు ఉండేది ఉంటే మనం దాన్ని బట్టి అబ్జర్వ్ చేయొచ్చు. ఏంటంటే మనం చెప్పేది వాళ్ళు ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు మనం చెప్పాల్సింది చెప్పేది వినాలనుకుంటున్నారని మనం డిసైడ్ చేయొచ్చు. అదే కాకుండా మనం మనం మాట్లాడేటప్పుడు వాళ్ళు ఒక పోస్టర్లో కూర్చొని లెఫ్ట్ సైడో లేకుంటే రైట్ సైడో వాళ్ళ కాల్ని కనుక యాంగిల్ కనుక పెట్టిందంటే they are not interested in our words. తప్పనిసరి పరిస్థితిలో ఏదో కూర్చొని వినాలి కదా అని వింటున్నట్టు. ఎవరైనా కూడా మనం మన బాడీ పోస్చర్ని తగ్గట్టు మన బాడీ పోస్చర్ని బట్టి కూడా మనం సైకలాజికల్ ఫ్యాక్ట్లో తెలుసుకోవచ్చు అన్నట్టు ఎదురు పర్సన్ మనం ఇంట్రెస్ట్గా వింటున్నాడా లేదా అన్నది తెలుసుకోవచ్చు. Coming to the fifth point fact ఏంటంటే లిప్స్లో మనం మనం గుర్తుపట్టవచ్చు. మన లిప్స్, వాళ్ళ లిప్స్, ఎదుటి వారి లిప్స్ ఏంటంటే వారు భయపడుతున్నారా, లేకుంటే ఏదైనా నర్వస్లో ఉన్నారా, మనకు నిజం చెప్పబోతున్నారా, అబద్ధం చెప్పబోతున్నారా అన్నది వాళ్ళ లిప్స్ని చూసి మనం గుర్తుపట్టచ్చు. మనం మాట్లాడుతున్నప్పుడు వారు వాళ్ళ లిప్స్ని కనుక ఇట్లా పెట్టుకునేది ఉంటే, అంటే లోపలికి పెట్టుకునేది ఉంటే, కొంతమందిని మీరు గమనించవచ్చు, లిప్స్ని మాట్లాడుతున్న మనం మాట్లాడుతున్నప్పుడు లోపలికి పెట్టుకుంటారు. అంటే ఈ యాంగిల్లో కనుక పెట్టుకునేది ఉంటే వాళ్ళు మనకేదో అబద్ధం చెప్పబోతున్నారు అన్నట్టు. కొంతమంది మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఇట్లా నా ఇట్లా అంటుంటారు, అంటే పెదాలను కొరుక్కుంటూ ఇట్లా ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు నర్వస్గా ఉన్నారని చెప్పి మీరు గుర్తించండి. ఇదే కాకుండా కొంతమంది మాట్లాడుతున్నప్పుడు చెయ్యి ఇట్లా అడ్డు పెట్టుకుంటుంటారు, అంటే వారు మీకు ఏదో అబద్ధం చెప్పబోతున్నారు, they are not interested in your words అన్నది కూడా మీరు గమనించండి. అంటే పెదాలకు అడ్డు పెట్టుకోవడం కానీ, కొరకడం కానీ, లేకుంటే లిప్స్ని మూసుకోవడం కానీ, ఇలా నోట్లో మూసుకోవడం కానీ, ఇలా చేసినప్పుడు మీరు వాళ్ళ లిప్స్ని మూమెంట్ని చూసి మీరు వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్నారా లేదా అన్నది మీరు గమనించవచ్చు. సో ఎవరైతే నార్మల్గా మాట్లాడేటప్పుడు కనుక నార్మల్గా ఈ పోస్టర్స్ కనుక లేకుండా ఉంటే వాళ్ళు మీ మీద ఇంట్రెస్ట్గా, మీరు చెప్పేది ఇంట్రెస్ట్గా ఉన్నట్టు, మీకు చెప్పే సమాధానం కూడా జెన్యున్గా ఇస్తున్నట్టు మీరు అర్థం చేసుకోండి. Next coming to the sixth point. Sixth point మనకు తెలియాల్సింది ఏంటంటే హెడ్ మూమెంట్. హెడ్ మూమెంట్ని బట్టి కూడా మనం ఎదుటి వారిని గెస్ చేయొచ్చు. మనం ఏదైనా మాట్లాడేటప్పుడు వాళ్ళు వాళ్ళ తలని ఎలా మూమెంట్ ఇస్తున్నారు అంటే yes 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 no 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 అన్నట్టు ఇట్లా ఇస్తున్నారు అని ఫాస్ట్గా కనుక వాళ్ళ head movements yes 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 no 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 అన్నట్టు కనుక ఇచ్చేది ఉంటే వాళ్ళు వేరే పని మీద వాళ్ళ ఆలోచన ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. లేదా మనం చెప్పేటప్పుడు వాళ్ళ ఫోర్ హెడ్ మీద రింకిల్స్ ఏమైనా పడి తల మీద ఏమైనా చేతులు పెట్టుకొని ఇట్లున్నారంటే వారు ఏదో టెన్షన్లో ఉన్నట్టు, అంటే మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాకుండా ఉన్నది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇంకా థర్డ్ ఏంటంటే మనం చెప్పేటప్పుడు, మనం ఏదైనా విషయం చెప్పేటప్పుడు వాళ్ళ హెడ్ని కనుక మన వైపు కనుక స్లాంట్గా కొద్దిగా ఇట్లా తీసుకొచ్చి విందామని చెప్పి అనుకున్నారనుకోండి, వాళ్ళు మన మీద ఇంట్రెస్ట్, మనం చెప్పే దాని మీద ఇంట్రెస్ట్ ఫీల్ అవుతున్నారు అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే హెడ్ మూమెంట్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎస్ నో చెప్పేవారు ఫాస్ట్గా ఉన్నట్టు, నుదుటి మీద చేతులు పెట్టుకున్నవారు వారి నుదుటి మీద రింకిల్స్ ఏమైనా మనం మాట్లాడేటప్పుడు ఫామ్ పడ్డాయి అనుకోండి, దాన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే వాళ్ళు టెన్షన్లో టెన్షన్లో ఉన్నారు, ఇంకా వేరే పని ఏదో వాళ్ళ మైండ్లో నడుస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. మనం మాట్లాడుతుంటే మనం ఎటువైపు నుంచి మాట్లాడుతుంటే అటువైపు తల తిప్పి కొంచెం అటు దగ్గరికి మనకు వచ్చిందంటే మనం మాట్లాడేది వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతున్నట్టు. So next coming to the point number and fact number seven. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్ ఏంటంటే the ultimate truth point. Seventh fact వచ్చేసి ట్రూత్ టెస్ట్. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు మనం మాట్లాడేది కరెక్టా కాదా ఎదుటివారిని మీరు ఒక చిన్న ప్రశ్న వేసి ప్రశ్న వేసిన తర్వాత కొంచెంసేపు ఆగండి. వాళ్ళు మీకు రిప్లై ఫాస్ట్గా రిప్లై ఇచ్చిందంటే వాళ్ళు మీ దగ్గర ఏదో దాస్తున్నట్టు అర్థం. లేదు నార్మల్ ఫేస్లో వాళ్ళు కంఫర్టబుల్గా ఉండి సమాధానం ఇచ్చిందంటే వాళ్ళు మీతో నిజం చెప్తున్నట్టు దాని అర్థం. లేదు కొంతమంది ఏంటంటే సమాధానం చెప్తూ అటు ఇటు ఆలోచిస్తూ ఇంకా ఏదో ఆలోచిస్తూ మధ్య మధ్యలో వాటి గురించి ఏదో ఆలోచిస్తున్నట్టు కొంచెం అటు ఇటు అవుపడ్డారంటే మీకు ఖచ్చితంగా వాళ్ళు అబద్ధం చెప్తున్నట్టు మీరు డిసైడ్ కండి. So these are all the seven psychological facts and tricks. మీరు మాట్లాడేటప్పుడు ఇవి చాలా గమనించండి. మీరు మాట్లాడేటప్పుడు జస్ట్ ఈ ప్రశ్నల వల్ల, లేకుంటే ఐ కాంటాక్ట్ వల్ల, వాళ్ళ లిప్స్ వల్ల, వాళ్ళ హెడ్ మూమెంట్ వల్ల ఇవన్నీ కూడా మీరు గుర్తుపట్టొచ్చు. ఒక మనిషి మీ మీద ఇంట్రెస్ట్ ఉన్నాడా, మీరు చెప్పేది వింటున్నాడా, లేకుంటే ఒక మనిషి మీతో నిజం చెప్తున్నాడా, అబద్ధం చెప్తున్నాడా, లేకుంటే ఒక మనిషి నర్వస్లో ఉన్నాడా, టెన్షన్లో ఉన్నాడా, ఇవన్నీ కూడా మీరు గుర్తు పట్టొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ కామెంట్లో తెలియజేయండి. Thank you, thank you very much. నమస్తే, మీ మనోజ్ రెడ్డి.